మిత్రులకి, ఇప్పటి వరకు డప్పు కొట్టినటువంటి కళాకారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీడియా మిత్రులకి కూడా. ఇవాళ మొన్నటి వరకు అయిపోయిన ఎలక్షన్లు మర్చిపోకముందే మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి. మొన్న ఎలక్షన్లప్పుడు మనం 6 నెలలు ఎంత కష్టపడ్డామో మనందరికీ కూడా తెలుసు. అప్పుడు రామాయణం కథ చెప్తారు, రాముడు సీత అడవికి పోయి బాగా కష్టాలు పడ్డారని. అట్లా మన అందరం కూడా హుజురాబాదు ప్రజలందరం కూడా అప్పుడు రాముడు సీత అడవిలోకి పోయి ఎంత కష్టపడ్డారో మనల్ని కూడా అంత కష్టపెట్టినటువంటి వ్యక్తి ఎవరు? కేసీఆర్ గారు. అంత కష్టపడడం కోసమే మనం అంత కొట్లాట పెట్టుకొని తెలంగాణ తెచ్చుకున్నామా? తెలంగాణ తెచ్చుకునేటప్పుడు మనం అందరం కూడా వంట వార్పులు చేసినాం, ఉద్యోగాలు పోగొట్టుకున్నాం, రకరకాలుగా నష్టపోయినా కూడా మన తెలంగాణ మనకు వస్తే మన బతుకులు బాగుపడతాయన్న ఉద్దేశంతో అమ్మమ్మలు కూడా వచ్చి రోడ్డు మీద కూర్చొని మాకు తెలంగాణ రావాలి, మా బిడ్డలు బాగుపడతారని కాళ్ళు మొక్కిరు ఆంధ్ర వాళ్ళకి. తెలంగాణ ఇయ్యమని చెప్పండి, మా బిడ్డలు మంచిగా అవుతారు. అట్లా సంపాదించుకున్న తెలంగాణలో ఇవాళ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మనందరినీ మర్చిపోయి బంగారు తెలంగాణ చేస్తా అని చెప్పి వాళ్ళ ఒక్క కుటుంబం మాత్రమే బంగారు కుటుంబం చేసుకున్నాడు. అవునా కాదా? అట్లాంటి కుటుంబాన్ని ఇవాళ మళ్ళీ ఓట్లేసి వాళ్ళకే మళ్ళీ మన ప్రభుత్వాన్ని మనం మళ్ళీ వాళ్ళని గద్దె మీద కూర్చోబెట్టుకుందామా? న్యాయం కోసం, ధర్మం కోసం 24 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నటువంటి ఈటల రాజేందర్ గారిని గద్దె మీద కూర్చోబెట్టుకుందామా? మీరే ఆలోచన చేసుకోవాలి. ఇవాళ వస్తున్నారు కాంగ్రెస్ పార్టీ అని, బీఆర్ఎస్ పార్టీ అని. ఇవాళ ఇప్పుడు వచ్చే బీఆర్ఎస్ పార్టీ అయినా తెలంగాణ ఉద్యమం అప్పుడు ఎక్కడున్నాడో మీ అందరికీ కూడా తెలుసు. ఎక్కడున్నాడో ఇప్పుడు వచ్చే బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చే ఎమ్మెల్యే మానికోటల రాళ్ళిసిరి గన్నులు చూపించి తెలంగాణ ఎక్కడదన్నటువంటి ఆయన ఇవాళ కేసీఆర్ గారు డబ్బులు ఇచ్చి ఆయనను డబ్బులు వంచి ఎట్లనైనా చేసి ఈటల రాజేందర్ గారిని ఓడగొట్టి రాపో, నీకు మినిస్టర్ పదవి ఇస్తా అని చెప్తుంటే ఇవాళ వాళ్ళిద్దరు కలిసి తిరిగి ఇవాళ మినిస్టర్ పదవి వాళ్ళకి కావాలని చెప్పి ఇవాళ వచ్చి మీ ఇల్లు తిరిగి ఓట్లు కావాలని అడుగుతున్నారు. వాళ్ళు ఇవాళ వచ్చి 20 రోజులే కనిపిస్తారు, తర్వాత వాళ్ళు కనిపిస్తారా? ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి మీ తోటి ఉండేది ఎవరున్నారు? ఈటల రాజేందర్ గారే ఉన్నారు. ఈ రోడ్లన్నీ ఎవరు వేసిర్రు? ఇప్పటి వరకు వేసిన రోడ్లైనా, స్కూళ్ళు అయినా, హాస్పిటల్ అయినా కూడా మళ్ళీ ఇప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత ఒక మట్టి ఇప్పటి వరకు చెప్పిరా అన్న, ఒక తట్టెడు మట్టి కూడా పోయలేదు. పోయకపోగా ఇంత మంచి రోడ్లు ఉంటాయని చెప్పి ఇసుక అమ్ముకొని, ఇసుక క్వారీలు అమ్ముకొని రోడ్లన్నీ ఖరాబ్ చేసిపోయారు. అవునా కాదా?
ఇవన్నిటికీ ఇప్పుడు ఇంతకుముందు మరి 20 సంవత్సరాలు ఈటల రాజేందర్ గారు టీఆర్ఎస్ పార్టీలు ఉండే, అప్పుడు కేసీఆర్ గారు పైసలు పంపించిండా? పంపించలే కదా. ఇప్పుడు ఎందుకు పంపిస్తుండ్రు డబ్బు సంచులు అంటే, ఈటల రాజేందర్ గారిని తెలంగాణ మొత్తంలో ఈటల రాజేందర్ గారు ఒక్కరు లేకపోతే నేను ఇంకా ఒక 20 సంవత్సరాలు ఇట్లే భూములు అమ్ముకుంటా, ఇట్లనే పథకాలు తెస్తా, ఇట్లనే ఇవి చెప్పి ఇంకా 20 సంవత్సరాలు ఉండి ఇట్లనే యువకులందరినీ కూడా ఉద్యోగాలు ఇస్తా అని చెప్తా, ఇట్లనే ఆత్మహత్యలు చేసుకుంటుంటారు. నా కుటుంబం మాత్రం బంగారు కుటుంబం లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ వచ్చినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు పైసలు ఇచ్చి పంపిస్తున్నారు అనేది మీరు మర్చిపోవద్దు. సంవత్సరాల నుంచి ఎవరికి కాలేజీలో సీట్లు కావాలన్నా కూడా, కాలేజీ ఫీజులు కావాలన్నా కూడా, ఎవరికైనా హాస్పిటల్లో ఏమన్నా అయిందన్నా కూడా, ఎవరికైనా ఫీజులు లేవంటే ఫీజులు కట్టడానికి, ఇవన్నీ చూసేటువంటి వ్యక్తి ఎవరు? ఈటల రాజేందరే కదా. ఇప్పటి వరకు నిన్న మొన్న తిరిగినటువంటి వాళ్ళు ఎవరైనా మీరు పోతే ఈ కాలేజీ సీటు కావాలంటే ఇచ్చిర్రు ఎవరైనా? ఎవరికైనా ఒక విద్యార్థికి కాలేజ్ ఫీజు కట్టిండ్రా? ఎవరికైనా ఒక్కరికి ఒక హాస్పిటల్లో జాయిన్ అయితే ఒక 10 రూపాయలు పెట్టి చూపించిరా? మరి అట్లాంటి వ్యక్తి కావాలా? ఇప్పుడు ఇవన్నిటికీ మంచికి చెడుకు అన్నిటికీ ఆలోచించి 24 గంటలు 365 రోజులు మీ ఇంట్లో మనిషిలాగా ఉండేటువంటి వ్యక్తి కావాలా? మీరే ఆలోచన చేసుకోండి. ఎందుకంటే మీరు ఇప్పుడు ఇవాళ చాలామంది ఏమంటున్నారు అంటే వాళ్ళు పైసలు ఇస్తురు, ఆయన డబ్బులు ఇస్తుండు తెచ్చి అని అంటే, డబ్బులకు మాత్రం వాళ్ళు అక్రమంగా సంపాదించినటువంటి డబ్బులు చాలా ఉన్నాయి. సిటీలోనే మస్తు వందల ఎకరాలు అమ్మిండు, వందల కోట్ల డబ్బులు సంపాదించిండు కేసీఆర్. కాబట్టి ఇవాళ వీళ్ళని ఇట్లాంటి వాళ్ళని డబ్బులు ఇచ్చి మీ దగ్గరకు పంపిస్తుండు. ఆ డబ్బుల కోసం అమ్ముడు పోదామా? న్యాయం కోసం, ప్రజల కోసం, ప్రజలను బాగుపడాలని ఆలోచించే వ్యక్తి కోసం మీరు ఆలోచిస్తారా? ఒకసారి మీరు ఆలోచించుకోండి. ధర్మాన్ని న్యాయాన్ని ఎప్పుడైతే ఇంతకుముందు 2021లో ఎలక్షన్లు అయినప్పుడు ఎట్లయితే ధర్మాన్ని న్యాయాన్ని కాపాడి మన హుజురాబాద్ ప్రజలందరూ, అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా హుజురాబాద్ ప్రజలు లెక్క ఉండాలని ఎట్లయితే చూసిరో మన వైపు, రేపు ఎలక్షన్లలో కూడా అట్లనే ఈ డబ్బు సంచులు కాదు, ఈ డబ్బులు అవసరం లేదు, మాకు ప్రజల కోసం పనిచేసే వ్యక్తి కావాలి, ధర్మం కోసం మాట్లాడే వ్యక్తి కావాలి, న్యాయం కోసం మాట్లాడే వ్యక్తి కావాలని అనుకుంటే మాత్రం మీరు ఈటల రాజేందర్ గారికి ఓటేయండి. అదొకటే చెప్తున్నా నేను. మేము ఇప్పటి వరకు ఎవరి దగ్గర కూడా ఏ ఇసుక క్వారీలు కూడా అమ్ముకొని మీ దగ్గర మాత్రం మేము డబ్బులు సంపాదించలేదు. మేము 2002లో వచ్చినప్పుడు మా ఆస్తులు ఎంతున్నాయో చూడండి, ఎన్ని ఎకరాల భూమి ఉండెను, ఇప్పుడు ఎన్ని ఎకరాల భూమి ఉన్నదో చూడండి. మేము 20 సంవత్సరాల నుంచి ఎన్ని వందల ఎకరాలు అమ్ముకున్నామో మాకు తెలుసు.
అన్ని వందల ఎకరాలు అమ్ముకొని మేము కష్టపడి ప్రజల కోసం సేవ చేయాలనుకొని వచ్చే వాళ్ళ దగ్గర మీరు పైసలు ఇస్తే ఓటేస్తామని మాత్రం ఆశించకూడదని చెప్తున్నా. ఎందుకంటే మేము ఒకరి దగ్గర కూడా డబ్బులు తీసుకునే వాళ్ళం కాదు. మా చేతులు ఉంటే డబ్బులు ఇచ్చే వాళ్ళమే కానీ మేము మాకు డబ్బులు ఇవ్వాలి మీరు అని అయితే మేము ఎప్పుడు కూడా అడగం. కాబట్టి మాకు అప్పుడు ఉన్న ఆస్తులల్లా ఇప్పుడు ఒక 30% అమ్ముకున్నాం ఈ 20 సంవత్సరాలలో. మీ అందరికి తెలుసు కూడా, సారు ఎక్కడైనా ఇసుక క్వారీలు అమ్ముకుండాని కానీ లేకపోతే ఏదన్నా షాపు వాళ్ళ దగ్గర అడిగిండని అట్లాంటి చరిత్ర ఉందా సార్ దగ్గర? మేము వచ్చినాక మేము ఇంత లాస్ అవ్వకుండా కూడా ఈ ప్రజల అభిమానం ఉంది కాబట్టి, ప్రజల కోసం సేవ చేయడానికి కోసం వచ్చినాం కాబట్టి మేము సంపాదించే దాంట్లో ఒక 20% పెడదామనే ఆలోచనతో వచ్చినాం. కాబట్టి మేము ఇవాళ అన్ని ఆస్తులు అమ్ముకున్నా కూడా ఇంత సంతోషంగా మీతోటి తిరగగలుగుతున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా ఆ డబ్బులన్నీ మనయే. ఆ డబ్బులు తీసుకోండి, ధర్మం కోసం న్యాయం కోసం నిలబడే వ్యక్తికి ఓటేయండి అని చెప్తున్నా. ధర్మాన్ని మొన్న 2021లో ఎట్లయితే కాపాడిరో ఇప్పుడు 2023లో కూడా ధర్మాన్ని కాపాడితే ఇప్పటి నుండి అన్న బుద్ధి వచ్చి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఇట్లాంటి అక్రమమైన సంపాదన సంపాదించొద్దు, ఇట్లాంటి పైసలు ఇచ్చి ప్రజలను చెడగొట్టొద్దు అనే బుద్ధి అన్న వచ్చి జ్ఞానం అన్న వచ్చి మంచి పరిపాలన చేయాలని ఆలోచిస్తూ మన బేతిగల్లు ప్రజలందరికీ కూడా, ఎందుకంటే మేము పొద్దున వస్తా అనుకున్నాము కానీ లేట్ కావడం వల్ల రాలేకపోయినాము. ఎంత లేట్ అయినా కూడా ఆకలి అవుతున్నా కూడా 60 సంవత్సరాల వాళ్ళు కూడా నాతో నేను నడిచి నన్ను స్వాగతించినందుకు, మీరు మంగళారతులు పట్టినందుకు, ఇది నేను ఎలక్షన్ల ప్రచారం లాగా అనిపించట్లేదు మిమ్మల్ని చూస్తుంటే. విజయోత్సవ ర్యాలీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత విజయోత్సవ ర్యాలీ ఎట్లుంటుందో ఆ రకంగా ఉంది. అందరూ కూడా నన్ను చూసి ఆప్యాయంగా నవ్వుకుంటానే వచ్చి మీరే గెలుస్తారమ్మా అని చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది. మేము అన్ని ఆస్తులు అమ్ముకున్నా కూడా మేము చూసేది అది ఒకటే, ప్రజలల్లో నవ్వు కనిపించాలి. కానీ మేము రాగానే ముఖం మార్చుకొని పోతే మేము ఇన్ని ఆస్తులు అమ్ముకొని వచ్చినా కూడా ఇట్లా ముఖాలు మార్చుకుంటుర్రేంది అనే రకంగా కాకుండా ఇట్లా ఉండడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటివి అమ్ముకున్నా కూడా మాకేమనిపిస్తుంది అంటే ఏం కాదులే, ప్రజలైతే సంతోషంగా ఉన్నారు కదా అనిపించింది. కాబట్టి మీరు అందరూ దయచేసి నవంబర్ 30వ తారీఖు నాడు ఓట్లు ఉన్నాయి కాబట్టి పువ్వు గుర్తుకు ఓటేసి అత్యధికమైనటువంటి మెజార్టీ ఇచ్చి రాజేందర్ సార్ ఇప్పుడు తెలంగాణలో 119 కాన్స్టిట్యున్సీలు తిరగవలసి వస్తుంది కాబట్టి అప్పట్లాగా ఇప్పుడు ప్రతిరోజు ఎలక్షన్ల క్యాంపెయిన్కు తిరగరు. కాబట్టి నన్ను తిరగమని చెప్పింది కాబట్టి నాకు కూడా మీతోటి 20 సంవత్సరాల సంబంధం ఉంది కాబట్టి ఎలక్షన్లప్పుడు కావచ్చు, పెళ్ళిళ్ళప్పుడు కావచ్చు, కాబట్టి నేను కూడా వస్తున్నా. మేడమే వచ్చింది, సార్ రాలేదని అనుకోవద్దు. ఎందుకంటే సారుకు చాలా బాధ్యతలు అప్పచెప్పారు కాబట్టి బీజేపీ పార్టీ నుంచి ఆ బాధ్యతలు ఫుల్ఫిల్ అయ్యి ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ను గద్దెదించాలంటే 119 కాన్స్టిట్యున్సీలు తిరగవలసి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు అట్లా అనుకోకుండా మా సార్ వచ్చినా ఒకటే, మేడం వచ్చినా ఒకటే, మా ధర్మం మేము వెయ్యాలని చెప్పి మీరు పువ్వు గుర్తుకు ఓటేసి అత్యధికమైనటువంటి మెజార్టీ ఇచ్చి మళ్ళీ అసెంబ్లీకి పంపిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. జై.